ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారో మొత్తం మీద చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మాఫియా మొత్తం మీడియా ముందుకు వచ్చేసి ఆ తప్పు, ఇది అన్యాయం, కావాలనే కక్షపూరితంగా మా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, మా మీద కక్ష సాధిస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అందులో ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా తక్కువ మాట్లాడాడు. మొన్న అయితే అధికారంలో ఉన్నప్పుడు ఒక రేంజ్లో రెచ్చిపోయాడు, అసలు మామూలు లేదు. సరే, ఆయన మాట్లాడిన తర్వాత పక్కన రోజా ఉంది. ఆయన మరి వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలు అయితే లేవు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పని ఏంటంటే మీడియా ముందుకు వచ్చావా, మాట్లాడావా, వెళ్ళిపోయావా, అంతవరకే. ఇక మళ్ళీ పక్కన ఎవరు మాట్లాడుతుంది దాని గురించి ఆలోచించడు. సో మొత్తం మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదో నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఆర్కే రోజా మాట్లాడుతుంది. రోజా నిజంగా చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీ సర్వనాశనం అయిపోయి భూస్థాపితం అయ్యే వరకు కూడా రోజా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉండాలి. ఎందుకంటే రోజా నో తెలిస్తే అన్ని అబద్ధాలు ఆడుద్ది. ఏం చెప్తుంది రోజా? గతంలో గత ఐదేళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి అందులో డీబీటీ ద్వారా డైరెక్ట్గా మహిళల అకౌంట్లో డబ్బులు వేసి ఈ పథకానికి ఈ పథకానికి ఈరోజు ఈరోజు ఇంత ఇచ్చామని చెప్పేసి పర్టికులర్ లెక్కలతో సహా చెప్పి వైట్ పేపర్ రిలీజ్ చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మాట్లాడింది. అందుకే చెప్తున్నా, రోజా పువ్వు సువాసన, కానీ రోజా నోరు గబ్బుతో సమానం, డ్రైనేజ్ కంటే దారుణం. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే ఆడుతుంది. ఈ మాటలు మాట్లాడి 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 వైఎస్ఆర్సీపీ పార్టీని భ్రష్టు పట్టించేసింది. నేను అడుగుతుంది ఏంటనంటే, మొన్న గవర్నర్ గారి ప్రసంగం జరిగింది శాసనసభలో బడ్జెట్ సమావేశాలప్పుడు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే శాసనసభలో ఒక క్లియర్గా శాసనసభ సమావేశాలకు హాజరు కానట్లయితే సభ్యత్వాలు పోతాయి మీవి అని చెప్పి చెప్పడంతో దాంతో భయపడి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు సభకు రావటం జరిగింది. గవర్నర్ ప్రసంగంలో చెప్పబడింది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసం తాలూకా అన్ని చర్చలు అసెంబ్లీలో జరగబోతున్నాయి. అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి వైట్ పేపర్స్ కూడా రిలీజ్ చేస్తున్నామని చెప్పి ఎప్పుడైతే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి సభలో నుంచి పంచె ఎగబట్టుకొని పరిగెత్తుకుంటూ పారిపోయాడు. ఎందుకంటే వైట్ పేపర్లో రిలీజ్ చేస్తే ఆ వైట్ పేపర్ల మీద క్వశ్చన్స్ రైజ్ చేస్తే దానికి అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. కాబట్టి ఆ సమాధానాలు చెప్పడానికి ఎట్లాగో మనం చెప్పలేము. మనం చేసిందంతా కూడా మాఫియా వ్యవహారం, మనం చేసిందంతా కూడా గతంలో అంతా స్కామ్ వ్యవహారం. కాబట్టి ఆ స్కామ్లకి ఇప్పుడు మనం సమాధానం చెప్పే ఓపిక లేదని కేవలం గవర్నర్ ప్రసంగంలో వైట్ పేపర్ అని చెప్పంగానే పులివెందుల పులి లేదా పులివెందుల పులి అని చెప్పుకున్నటువంటి ఈ పిల్లి తడుపుకుంటూ ప్యాంటు తడుపుకుంటూ అసెంబ్లీ నుంచి పరిగెత్తుకుంటూ పారిపోయారు. ఇప్పుడు రోజా ఏమంటది, మేము డీబీటీ ద్వారా ఎవరు ఎంతెంత ఎంతెంత మహిళల ఖాతాల్లో వేశామో మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పులకి మేము వైట్ పేపర్ రిలీజ్ చేశామని చెప్తుంది.
అంటే నిజంగా చెప్తున్నా, రోజా అనేటువంటి ఒక వ్యక్తి రాజకీయాలలో ఉండటం అంటే నిజంగా ఒక శిఖండి పాత్ర పోషిస్తుంది రోజా. రోజా మాట్లాడే మాటలకు అసలు అర్థం ఉండదు. మీడియా ముందుకు వస్తుంది. ఈ మధ్య touch up, makeup, touch up, pack up ఈ మూడు సిస్టమ్స్ తోటి రోజా మాట్లాడుతుంది. రోజా ఏం మాట్లాడుతుంది? కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రజల సమస్యల మీద పోరాడుతున్నాడు అని పేరు. ఆయన అధికారంలో ఉన్నప్పుడే వ్యవసాయ శాఖ మంత్రిగా అక్కడికి వెళ్ళి ఏందయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి కాదు, కాకా గోవర్ధన్ రెడ్డి, కాకాది అవినీతి కంపు శానా ఉంది అని చెప్పారు. సో మొత్తం మీద ఆయన అధికారంలో ఉన్నప్పుడు మొత్తం నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి కానివ్వండి, మొత్తం కూడా ఆయన వేల కోట్ల రూపాయలని దందా చేశాడు. అట్లాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి డీకే, అలాగే పట్టా, అలాగే గ్రామకంఠ భూముల్ని తన తన బినామీలకి మార్చడంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే పోర్టులో ఆయన తన చేతి వాటాన్ని ప్రదర్శించాడు. ఇవన్నీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ప్రజాసేవ చేయడానికే ఆయనకు ఖాళీ లేదు, ఆ రోజు ప్రజల పక్షాన మాట్లాడటానికి ఆయన ఖాళీ లేదు. దోచుకోవటం, దాచుకోవటం, దాచుకున్న వాటిని జాగ్రత్త చేసుకోవటమే గత ఐదేళ్లలో ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి కాకా వ్యవహారం చేస్తే ఇక రోజా ప్రజల పక్షాన పోరాడుతున్నాడని చెప్పి చెప్తుంది. ఇలా మొత్తం మీద కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేయడంతో అటు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు అంటే మన బెట్టింగ్ ఆ అనిల్ కుమార్ యాదవ్ కానీ, తర్వాత ఇంకా ఒకరిద్దరు ఉన్నటువంటి వైసీపీ నాయకులు, అట్లాగే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజా లాంటి వాళ్ళందరికీ కూడా ఈ మాఫియా మొత్తం మీడియా ముందుకు వచ్చి ఏదో జరిగిపోతుంది, దయచేసి అరెస్ట్ చేయకూడదని చెప్పేసి మాట్లాడుతుంది. కానీ రోజాకు చెప్తున్నా, నెక్స్ట్ టార్గెట్ నువ్వే రోజా, నెక్స్ట్ టార్గెట్ నువ్వే, ఖచ్చితంగా చెప్తున్నా. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నెక్స్ట్ అరెస్ట్ కాబోతుంది ఆర్కే రోజానే. అందుకే రోజాకి భయం పట్టుకుంది. మీడియా ముందుకు వచ్చేసి సూపర్ సిక్స్ అమలు చేయలేదు, హామీలు అమలు చేయలేదు అని చెప్పేసి మాట్లాడుతుంది. అరే హామీలు అమలు చేయకపోతే రేపు ఎలక్షన్స్కి వెళ్తే ప్రజలు డిసైడ్ చేస్తారు, ఓట్లు వేద్దామా వద్దా అని డిసైడ్ చేస్తారు. కానీ గత ఐదేళ్ళ అధికారంలో నువ్వు పీకింది ఏందమ్మా, నువ్వు ఇచ్చింది ఏందమ్మా? నగరి నియోజకవర్గానికి బోరింగ్ పంపులు ఇచ్చావు, చేతి పంపులు ఇచ్చావు కొట్టుకోమని చెప్పేసి, ఇదేగా నువ్వు ఇచ్చింది. కాబట్టి ఆర్కే రోజా ఫస్ట్ నువ్వు తెలుసుకో, గత ఐదేళ్లలో నువ్వు ఎమ్మెల్యేగా మీ ప్రభుత్వం అధికారంలో ఉండి నగర నియోజకవర్గంలో నువ్వు చేసిన అభివృద్ధి పైన ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే నీకు దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. అంతేగాని మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని వీళ్ళ ముగ్గురు తిట్టడమే నీ పని, ఈ ముగ్గురు గురించి మాట్లాడటమే నీ పని, లేదా జగన్మోహన్ రెడ్డికి జాకీలేయటం, వైసీపీ నాయకులకు జాకీలేయటం, ఇదే పని కదా. గత ఐదేళ్లలో నువ్వు ఏం పీకావు? నువ్వు మినిస్టర్గా చేసావు, ఏఏపీ చైర్మన్గా చేసావు, ఈ ఏం చేసావు? నగర నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధిలో కీలక పాత్ర పోషించావు? ఏం లేదు. తిరుమల తిరుమల దేవస్థానాన్ని అడ్డం పెట్టుకున్నావు, గుడి వెనక గుడిసేటి పనులన్నీ చేసావు, స్పెషల్ దర్శనాలు, బ్రేక్ దర్శనాలు టికెట్లు అమ్ముకున్నావు. అలాగే నేను టూరిజం శాఖ వేసినందుకు స్వామివారి ఆర్జిత సేవల్ని టికెట్లని మూడు వందల రూపాయలు దాన్ని మూడు వేల రూపాయలు అమ్ముకుని సొమ్ము చేసుకున్నావు. ఆ సొమ్ము చేసుకునే క్రమంలో నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇద్దరి మధ్య ఆధిపత్య పోరు పెరిగి ఇద్దరు ఒక సామాజిక వర్గం చెందిన వ్యక్తులు కావటంతో రోజా నీ గబ్బునూరికి భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి ఇద్దరిని కాంప్రమైజ్ చేసి నచ్చిన కాడికి దోచుకోండి, మీ ఇద్దరు మాత్రం బయటపడద్దని చెప్పాడు. అందుకని ఈరోజు అధికారం పోయిన తర్వాత కూడా మీ ఇద్దరు ఉప్పు నిప్పులాగా ఎవరికి సంబంధం లేనట్టుగా ఉన్నారు. ఇది వాస్తవ విషయం. కాకపోతే నెక్స్ట్ నేను చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ అరెస్ట్ అయిపోయేది రోజానే. అందుకే రోజా భయం పట్టుకుంది. రోజా మీడియా ముందుకు వచ్చి గగ్గోలు పెడుతుంది. రోజా మాట్లాడుతుంది, బాగా డెవలప్మెంట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో హత్య ఆంధ్రప్రదేశ్గా మారింది, అభివృద్ధి లేకుండా పోయిందని చెప్పేసి నువ్వు నువ్వు చెప్తే ప్రజలు వినే పరిస్థితులు ఎవరు ఉన్నారు రోజా? నీ గబ్బునోరుతో ఎవరని చెప్తే గత ఐదేళ్లలో గంజాయి ఆంధ్రప్రదేశ్, స్మగ్లింగ్ ఆంధ్రప్రదేశ్, అలాగే బూతులు ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే లేవమ్మా. మా ఎంత నోరు తెరిస్తే నీ బూతులు బూతు మాటలు మాట్లాడేటువంటి సభ్యతా సంస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు తగ్గిపోయింది. దానికి కారణం మీ పదకొండు సీట్లే. నువ్వు ఇట్లాగే వాగుతానే ఉండు, ఇలాగే మాట్లాడుతూనే ఉండు, మీడియా ముందుకు వచ్చేసి నీ గబ్బు నోరు వేసుకుని ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు, ఎవరినో ఒకరిని జాకీలేసి పైకి లేస్తానే ఉండు. నువ్వు మాట్లాడుతున్న ప్రతిసారి వైఎస్ఆర్సీపీకి పొలిటికల్ డ్యామేజ్ అవుతూనే ఉంటుంది. నువ్వు వైఎస్ఆర్సీపీకి పట్టుకున్నటువంటి మూలశంకు లాంటి దానివి. అట్లాగే అక్కడే ఉండి ఆ పార్టీ తరపునే ఉండి మాట్లాడాలి. అంతేకాకుండా రోజాకి దేవుడు ఒక శాపం ఇచ్చాడు, జీవితంలో నువ్వు నిజం చెప్తే నీ మేకప్ అక్కడికక్కడే రాలిపోయి నీ ఒరిజినాలిటీ బయటపడిద్దని చెప్పాడు. అందుకని చెప్పేసి రోజా ఎప్పుడు నిజం చెప్పదు. మీడియా ముందుకు వస్తే సొరకాయ కోతలు, డబ్బా కోతలు తప్పనించి ఇంకొక మాట మాట్లాడే పరిస్థితి లేదు. రోజాకి నేను చెప్పేది క్లియర్గా ఒకటే, నువ్వు ఆడుదాం ఆంధ్రాలో కానీ, లేకపోతే నగరి నియోజకవర్గంలో ఎర్రమట్టి నమ్ముకొని కానీ, నగరి నియోజకవర్గంలో నీ నాలుగు మండలాలలో నీ చెంచాగాలను, నీ చెంచాగాలుగా నీ అన్నల్ని, నీ మొగుడిని పెట్టి చేసినటువంటి దందాని మొత్తం బయటికి తీసి నెక్స్ట్ రాజమండ్రి సెంట్రల్ జైలుకు పోవటానికి సిద్ధంగా ఉండు. అక్కడ అమ్మడు let's do కుమ్ముడు అనే సాంగ్ కూడా డ్యాన్స్ చేయడానికి ఇంకా బాగా ప్రాక్టీస్ చేసుకో. ఎందుకంటే ఈ మధ్య అధికారం లేదు, పవర్ లేదు, పరిగెత్తలేని పరిస్థితిలో ఉన్న వయసు మీద పడింది, అప్పట్లాగా అంత ముందుకు వచ్చిన దానిలాగా లేవు. కాబట్టి కొంచెం ఎక్సర్సైజులు చేసి ఈ మధ్య కొంచెం బాడీ తగ్గించుకుంటే అమ్మడు let's do కుమ్ముడుకి డ్యాన్స్కి ప్రిపరేషన్కి రెడీగా ఉండు. రాజమండ్రిలో సెంట్రల్ జైల్లో ఖైదీలంతా నీ కోసం వెయిట్ చేస్తున్నారు. రోజా ఎప్పుడెప్పుడు వస్తుందా? ఒక్కటి మాత్రం వాస్తవం, ఆ రోజు నిన్ను అరెస్ట్ చేసిన రోజు మాత్రం చాలా మేకప్ కిట్ ఎత్తుకెళ్ళాలి, లేకపోతే నీ ఒరిజినాలిటీ బయటపడింది అనుకో, ఇంకెవడు కూడా ఆర్కే రోజా అంటే ఫలానా హీరోయిన్ అని అనుకోరు, అవుట్డేటెడ్ పర్సన్ అనేటువంటి అభిప్రాయానికి వస్తారు. కాబట్టి నేను రోజా చెప్తున్నా, నీ ఉలికిపాటు నీ తొందరపాటు కారణం ఏంటంటే నీ అవినీతి ఎక్కడ బయటపడిద్ది, నీ అవినీతి కంపు ఎక్కడ బయటపడిద్ది, నెక్స్ట్ టార్గెట్ నన్నే చేస్తున్నారు, నెక్స్ట్ లిఫ్ట్ చేయబోయేది నన్నే, అరెస్ట్ చేయబోయేది నన్నే అనేది క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే ప్రజాక్షేత్రంలో కాకాని పనిచేయటువంటి యాభై ఐదు రోజులు అజ్ఞానంలో ఫామ్ హౌస్లో ఉండి ఎంజాయ్ చేసి వచ్చినాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. చివరికి పోలీసులు ట్రాప్ చేసి పట్టుకున్నారు. కాబట్టి ఎన్ని సొల్లు మాటలు బంద్ చేయి రోజా, సిగ్గుండాలి కనీసం నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు.